వారి యొక్క భార్యను, వారి కుమారులందరినీ విడిచిపెట్టి చివరికి యాభై సంవత్సరాలు నేను నేను నాది అనుకున్నటువంటి దేహాన్ని కూడా విడిచిపెట్టి వారి ఆత్మ పైకి వెళ్ళిపోయింది. అట్లయితే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మనమందరం కూడా ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఈ లోకమును, మన వారిని, మన దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అయితే వెళ్ళిపోయిన తర్వాత మనుషులకి రెండే రెండు మార్గములున్నవి. ఒకటి పరలోకం, మరొకటి పాతాళము. అట్లయితే మొత్తం మూడు లోకములు ఉన్నవి: భూలోకము, పాతాళ లోకము, పరలోకము. అట్లయితే ఈ లో ఈ భూలోకములో మనం బతుకుండగానే పరలోకం వెళ్ళాలో పాతాళం వెళ్ళాలో నిశ్చయం చేసుకోవాలి. అట్లయితే ఈ లోకంలో పుట్టిన ప్రతి మనిషికి ఏదో ఒక అడ్రస్ ఖచ్చితంగా ఉండే ఉంటది. ఆధార్ కార్డు ఉంటది, రేషన్ కార్డు ఉంటది, ఇవన్నీ కార్డ్స్ ఉంటది. దాన్ని బట్టే ఈ ఊరి వాడు, ఈ ప్రాంతం వాడు, ఈ రాష్ట్రం వాడు అని మనం సాక్ష్యం పొందుతాం. అదే ప్రకారముగా శరీరానికి మాత్రమే కాదు, ఈ లోకంలో పుట్టినటువంటి బట్టి మనిషి యొక్క ఆత్మ కూడా ఒక అడ్రస్ ఉంది. అట్లయితే ఎవరైతే తమ ఆత్మలో పాపము అనే అడ్రస్ కలిగి ఉన్నారో వారు చనిపోయినటువంటి మరో క్షణము వారు పాతాళ లోకంలోనికి, అనగా మండుచున్నటువంటి అగ్నిగుండంలోనికి వారు వెళ్ళిపోతారు. ఎవరైతే యేసు క్రీస్తు అనే సత్యము అనే జీవం అనేటటువంటి నిజమైన దేవుని తమ జీవితంలో ఒక అడ్రస్ గా కలిగి ఉంటారో వారు చనిపోయినటువంటి మరో క్షణము అబ్రహాము రొమ్మున వారు నెమ్మది పొందుటకు వారు కొనుకబడతారు. కాబట్టి ప్రియమైన వారలారా, త్రాగుబోతులు, విగ్రహారాధికులు, అబద్ధికులు, ఇలా పాపం చేయవారు ప్రతి అందరినీ కూడా పాతాళం పట్టుకుంటది అని వాక్యం సెలవిస్తా ఉంది. అయ్యలారా, అమ్మలారా, ఒక చిన్న మాట, మీ జన్మ కర్మ పాపాలు మిమ్మల్ని నరకంలో ఈడ్చుకొని పోతుండగా ఆ జన్మ కర్మ పాపమును క్షమించి తొలగించి వేసి తీసివేసి మిమ్మల్ని పరిశుద్ధపరిచి పరలోక రాజ్యం ఇచ్చేవాడు ఒకే ఒక్కడు, అని పేరు ప్రభువైన యేసు క్రీస్తు. కాబట్టి మీరందరూ కూడా మీ సొంత రక్షకునిగా, ప్రభువుగా యేసును స్వీకరించవలసిందిగా మనవి చేస్తూ దేవుడి మీ మీ కుటుంబాన్ని ఆదరించ ఆదరించవలసిందిగా కోరుకుంటూ ఇచ్చిన మాటలు ముగిస్తున్నాను. Thank you.